వింటున్నారా? ఐగుప్తు నుండి ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించగలిగాడు. వారి కోసం వాగ్దానం చేసినటువంటి పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి దేశములోనికి వారు వెళ్ళవలసి ఉంది. అది దేవుని యొక్క ఏర్పాటు, అది దేవుని యొక్క ఉద్దేశం. తన ప్రజలుగా పిలువబడిన ఇశ్రాయేలీయులు బానిసలుగా ఉండడానికి వీల్లేదు, బందీలుగా ఉండడానికి వీల్లేదు, అట్టడుగు స్థాయిలో ఉండడానికి వీల్లేదు, అణగారిపోయిన స్థితిలో ఉండడానికి వీల్లేదు, అడుక్కునేవారిగా ఉండడానికి వీల్లేదు అని దేవుడు ఆశించాడు, ఆలోచించాడు. ఫలితంగా వారిని బానిసత్వం నుండి విడిపించి బంగారం లాంటి భవిష్యత్తును వారికి ఇవ్వాలని, పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి భూమిని వారి కోసం సిద్ధం చేశాడు. సహోదరి సహోదరా వినో, నువ్వు బందీగా ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు బానిసగా ఉండాల్సిన అవసరం లేదు. బ్రతికినంత కాలం వాళ్ళ దయ మీద, వీళ్ళ దయ మీద, వాళ్ళ దాక్షిణ్యం మీద, దయాదాక్షిణ్యముల మీద నువ్వు బ్రతకాల్సిన అవసరం లేదు. వాళ్ళని అడుక్కుంటూ, వీళ్ళని అడుక్కుంటూ, వాళ్ళ ఎదుట వీళ్ళ ఎదుట నువ్వు చేయి చాస్తూ అనగారిపోయిన అట్టడుగు స్థాయిలో నువ్వు జీవించాలి అనేది దేవుని యొక్క చిత్తము కాదో. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? నువ్వు తలగా ఉండాలే కానీ తోకగా ఉండడానికి వీలేదు. దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసా? నువ్వు అప్పిచ్చేవాడిగా ఉండాలే కానీ అడుక్కునేవాడిగా ఉండడానికి వీలేదు. 10 మందికి ఆశీర్వాదంగా ఉండాలే తప్ప 10 మంది దగ్గర అడుక్కునేవాడిగా ఉండడానికి వీలు లేదో. అది దేవుని యొక్క ఉద్దేశం కానే కాదు. నువ్వు అడుక్కోవాల్సిన అవసరం లేదు, అనగారిపోయిన అట్టడుగు స్థాయిలో ఉండాల్సిన అవసరం లేదు. దేవునికి నీ పట్ల ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైనటువంటి తలంపులు, ఉద్దేశాలు ఉన్నాయి. ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలు, ఉన్నతమైన ప్రణాళికలు వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. ఫలితంగా చేసింది ఏమిటంటే, ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు, విసిగించి పడేశారు. వారికి ఉన్న అవిశ్వాసాన్ని బట్టి, వారు కలిగి ఉన్న అపవిత్రతను బట్టి, కనపరిచిన అవిధేయతను బట్టి వారు చేరుకోవలసినటువంటి వాగ్దాన భూమికి చేరుకోలేకపోయారు, పొందుకోవలసినటువంటి అద్భుతమైన భవిష్యత్తును పొందుకోలేకపోయారు. ఈరోజు మన మధ్య ఉన్నటువంటి అనేక మంది, నువ్వు ఎప్పుడో బాగుపడవలసిన వాడివి, ఎప్పుడో నీ జీవితం స్థిరపడవలసి ఉంది, ఎప్పుడో దేవుడు నీకు బంగారు భవిష్యత్తునివ్వాలని చెప్పి ఆయన ఉద్దేశించి ఉన్నాడు. నీ ఉద్యోగ విషయంలో కావచ్చు, నీ వ్యాపార విషయంలో కావచ్చు, నీ కుటుంబ విషయంలో కావచ్చు, నీ వివాహ విషయంలో కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల విషయంలో కావచ్చు, అనారోగ్య సమస్యల విషయంలో కావచ్చు, ఎప్పుడో ఎప్పుడో నీకు దేవుడు జవాబు ఇవ్వాలని, నిన్ను విడిపించాలని, నీకు అద్భుతమైన భవిష్యత్తునివ్వాలని, శ్రేష్టమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని దేవుడు ఆశించాడు. కానీ ఎందుకని నీ బ్రతుకు ఈరోజు అడ్రస్ లేకుండా పోయింది? ఎందుకని నీ బ్రతుకు ఈరోజు అతిగతి లేకుండా పోయింది? ఎందుకని ఈరోజు నీ జీవితం అస్తవ్యస్తంగా తయారైంది? కారణం తెలుసా? అవిధేయత. దేవుని మాట మీద నువ్వు తిరుగుబాటు చేశావు. దేవునికి ఇష్టం లేని పనులు చేశావు. దేవుణ్ణి నువ్వు లెక్క చేయలేదు. ఫలితంగా దేవుడు నీ కోసం దాచిపెట్టినటువంటి ఆశీర్వాదాలను పోగొట్టుకున్నావు. కాబట్టి ఈరోజు పడిన స్థితిలో, దిగజారిన స్థితిలో అల్లాడిపోతూ ఉన్నావు. ఏం జరిగింది? దేవుడు 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలోనే తిరగడానికి వారిని వదిలేశాడు. సహోదరి సహోదరులు, ఐగుప్తు నుండి దేవుడు వాగ్దానం చేసిన భూమిలో అడుగు పెట్టడానికి వాళ్ళకు పట్టే సమయం ఎంతో తెలుసా? సుమారు 11 రోజులు. అంత త్వరగా దేవుడు వారి కోసం దాచిపెట్టిన అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందుకోవాలి, కానీ పొందుకోలేకపోతున్నారు. కారణం వాళ్ళు కలిగి ఉన్న అవిశ్వాసం, అపవిత్రత, అవిధేయత. సహోదరి సహోదరుడు, మళ్ళా చెప్తున్నా, ఎప్పుడో నీ జీవితం బాగుపడాల్సి ఉంది. ఎప్పుడో నీ జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా మార్చబడాల్సి ఉంది. ఎప్పుడో నీ కుటుంబం కట్టబడవలసి ఉంది. ఎప్పుడో నీ గృహము నిర్మించుకోవలసి ఉంది. ఎప్పుడో నువ్వు ప్రమోషన్ పొందుకోవాల్సి ఉంది. ఎప్పుడో నీ జీతం పెరగాల్సి ఉంది. ఎప్పుడో నీ పరీక్షల్లో విజయం సాధించాల్సి ఉంది. ఎప్పుడో నువ్వు చేరుకోవాల్సిన గమ్యానికి చేరుకోవాల్సి ఉంది. కానీ చేరుకోలేకపోయావు. నీ ఆశలన్నీ కూడా అడియాశలైనాయి. నిరాశ నిస్పృహలో నీ నీరుగారిపోతూ ఉన్నావు. కారణం తెలుసా? దేవుడు ఆశించినట్టుగా నువ్వు నీ ఆత్మీయ జీవితాన్ని దిద్దుకోలేకపోయావు. దేవుడు ఆశించినట్టుగా నువ్వు పరిశుద్ధంగా జీవించలేకపోయావు. దేవుడు ఆశించినట్టుగా నీ సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకోలేకపోయావు. దేవుడు ఆశించినట్టుగా వాక్యానుసారంగా నువ్వు జీవించలేకపోయావు. దేవుడు ఎప్పుడు నిన్ను చూసినా అడ్డమైన పనులు చేస్తూ కనిపించావు. అపవిత్రమైన వాటిని చూస్తూ కనిపించావు. అపవిత్రమైన స్నేహితులతో తిరుగుతూ విచ్చలవిడిగా నువ్వు బ్రతికావు. ఫలితము చేచేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. చేచేతులారా నీ కుటుంబాన్ని కూల్చేసుకున్నావు. చేచేతులారా నీ ఉద్యోగాన్ని నువ్వు పాడు చేసుకున్నావు. చేచేతులారా నీ చదువును నాశనం చేసుకున్నావు. అన్ని విధాలుగా ఓడిపోయి చెడిపోయి ఈరోజు ఎందుకు పనికి రాకుండా మిగిలిపోయావు? దీనికి కారణం నువ్వు చేసినటువంటి పాపిష్టి పనులు. తిరిగింది చాలా. ఈరోజు దేవుడు నీకు ఒక పిలుపిస్తున్నాడు. తిరిగింది చాలు, ఇకనైనా తిన్నగా జీవించండి. యెహోషువ గ్రంథానికి వచ్చేసరికి దేవుడు అంటున్నాడు, తిరిగింది చాలు, ముందుకు సాగండి, తిన్నగా జీవించండి, నేను మీకోసం వాగ్దానం చేసిన భూమిని స్వతంత్రించుకోండి. మహాపరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, నువ్వు మమ్మల్ని ప్రాణంగా ప్రేమించావు, ప్రాణాన్ని మా కోసం ఇచ్చావు. అంతగా ప్రేమించిన నీతో సమయం గడపడం మా ఆశీర్వాదం. నీ సన్నిధిలో మోకరించటం మాకు దీవెనకరం. నాయన, నీ ఎదుట మేము మోకరిస్తే సైతాను ఎదుట తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తే చెత్త చెదారం ఆలోచించాల్సిన అవసరం మాకు ఉండదు. నీతోనే దినాన్ని ప్రారంభించే శక్తిని, కృపను మాకు ఇవ్వండి. నీతోనే దినాన్ని ముగించే ధన్యతను మాకు ఇవ్వండి. దినములో నీ ఆశీర్వాదాన్ని కళ్ళారా చూసే కృపనివ్వండి. అయ్యా, గడిచిన కాలంలో తిరిగింది చాలు, ఇక నుంచి అయినా తిన్నగా జీవించే జీవితం మాకు దయచే. అలా తిన్నగా జీవిస్తే, నీ మీద ఆధారపడితే, నీ చిత్తము చేస్తే, నీ వాక్యాన్ని ప్రేమిస్తే, వాక్యానుసారంగా జీవిస్తే అద్భుతమైనటువంటి పాలు తేనెలు ప్రవహించే అద్భుతమైనటువంటి భవిష్యత్తును మేము పొందుకోబోతున్నాం. అటు విశ్వాసము కలిగి ఇది మొదలుకొని నాయన పాత రోత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టి పరిశుద్ధంగా జీవిస్తూ నిన్ను సేవించే ధన్యకరమైన జీవితం మాకు ఇవ్వమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.